గుడివాడ నాగవరప్పాడు సెంటర్లో పోలీసుల ఆధ్వర్యంలో రోడ్డు భద్రతా మాసోత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వన్ టౌన్ ట్రాఫిక్ పోలీసుల ఆధ్వర్యంలో రోడ్డు భద్రతపై నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో గుడివాడ డీఎస్పీ ధీరజ్ వినీల్ పాల్గొన్నారు. రోడ్డు భద్రత, హెల్మెట్ వినియోగంపై వినియోగదారులకు డీఎస్పీ ధీరజ్ వినీల్ అవగాహన కల్పించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ కృష్ణా జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు ఆధ్వర్యంలో కృష్ణా జిల్లా వ్యాప్తంగా రోడ్డు భద్రతా మాసోత్సవాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. రోడ్డు భద్రత, హెల్మెట్ వినియోగం వల్ల కలిగే ఉపయోగాలపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలన్నారు. హెల్మెట్ లేకుండా వాహనాలు నడుపుతున్న పలువురు వాహనదారులకు నేడు జరిమానాలు విధించామన్నారు. ప్రతి వాహనదారుడు సురక్షిత ప్రయాణంపై దృష్టి పెట్టాలని డీఎస్పీ ధీరజ్ సూచించారు. ఈ కార్యక్రమంలో one town CI Kondapalli Srinivas, traffic SI Pudi Nagaraju, police సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎవరైతే కట్టట్లేదో, హెల్మెట్ వేసుకోవట్లేదో వాళ్ళతో ఫైన్ కట్టిస్తాం ఈ రోజుకి. నెక్స్ట్ టైం దొరికినప్పుడు బళ్ళు సీజ్ చేసేస్తాం, అందులో ములాజేం లేదు. మాది తెచ్చుకోండి, చేసేది వీళ్ళు చివరికి నాకేగా వదలాలా లేదా అన్నది నేను కదా డిసైడ్ చేయించేది. అప్పుడు మీకు తెలుస్తుంది. మీరు ఫోన్ చేయించారంటే ఎక్స్ట్రా ఫైన్లు వేస్తాం, గుర్తుపెట్టుకోండి. I hope అందరు మారుతారు అనుకుంటున్నాం, చూద్దాం. లేటెస్ట్ సి టౌన్లో అన్న ట్రాఫిక్ గురించి అన్న ఇంప్రూవ్మెంట్ ఉంటుందో లేదో. ఓకే సరే అండి, ఈరోజు రోడ్ సేఫ్టీ అవేర్నెస్లో భాగంగా వన్ టౌన్ లిమిట్స్లో ట్రాఫిక్ వన్ టౌన్ కలిపి నాగవరప్పాడు జంక్షన్ దగ్గర హెల్మెట్ ఎవరైతే వేసుకుని నడపట్లేదో వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ప్రజలకు మేము ఒకటే చెప్పాలనుకుంటే చేయడం జరుగుతుంది. కృష్ణా జిల్లా పోలీస్ చాలా ప్రొయాక్టివ్గా ఉంటున్నారు. అదేవిధంగా ఎస్పీ గారి ఆదేశాల మేరకు హైవేలో ఈ మధ్య యాక్సిడెంట్లు కూడా తగ్గడం జరిగింది. ఎస్పీ గారు రాగానే 50% రిడక్షన్ ఇన్ యాక్సిడెంట్స్.